శివ, మూడు వేదములచే తెలియదగినవాడు, మిక్కిలి మనోహరమైనటువంటి వాడు, త్రిపురములను సంహరించినవాడు, సృష్టికి పూర్వమే ఉన్నవాడు, మూడు కన్నులు గలవాడు, పెద్ద జటాజూటములచే గంభీరుడు, కదులుతున్న పాములు హారములుగా గలవాడు, లేడిని ధరించిన వాడును, మహాదేవుడు అనే పేరు గలవాడును, పరబ్రహ్మస్వరూపుడు అయినటువంటి శివుడు నాయందు దయతో కూడిన హృదయం కలవాడును, జీవులకు అధిపతి అయిన వాడు, జ్ఞానమునకు ఆధారమైన వాడు, పార్వతీ సహితుడు, అనుకరించుటకు అశక్యమైన వాడు అయిన పరమేశ్వరుణ్ణి నా హృదయంలో సేవిస్తున్నాను. త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే.